హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము చేనుకు వచ్చాము పత్తి ఏరడానికి. ఇప్పుడు మేము కచ్చలం కట్టుకొని మా ఆయన నేను వచ్చాము. తర్వాత మా అత్తమ్మ, మా ఆడిబిడ్డ, మా అన్నయ్య వస్తారు. వాళ్ళు కచ్చలం కట్టుకొని వెనకొస్తారు.
ఎన్ని వెనకాస్తాళ్ళు.
మేము ఇక మెల్లమెల్లగా వెళ్ళుకుంటూ ఉంటాము. రండి అని అన్నాకైతే మేము ఫస్ట్ వెళ్ళి వచ్చాము. ఇప్పుడు ఈరోజు అయితే ఇక ఈరోజు లాస్ట్ ఇక పత్తి ఏరడము.
ఈరోజు లాస్ట్ ఇక పత్తేరుడు. అందుకే వీడియో తీస్తూ వీడియో తీస్తున్నాం ఇక లాస్ట్ కదా అని.
అందుకే ఇక
ఎట్లయినా ఇక ఇన్ని రోజుల నుంచి తీయలే కానీ ఇక <laughs> పత్తి ఏరేది ఒక్క వీడియో కూడా పెట్టలేదు.
పత్తి ఏరేది.
ఇక ఈసారైనా ఇక లాస్ట్ కాబట్టి ఇక ఎరుడు లేదు కాబట్టి ఇక పెడదామని చెప్పేసి ఇక పెడుతున్నాం మేము. ఇక రోజు ఏం చేసినాము ఏందనేది మీకు కూడా తెలుస్తుందని.
ఈరోజు ఇక పత్తి ఏరడంది పెడతాం, ఈరోజు పెడతాము. అందుకోసమే మేము ఇక తొందరగా వెళ్ళి వచ్చాము ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఈ పత్తి ఏరడం అయిపోతుంది ఈరోజుటికి. ఈ ఇది ఇక బాగా పుచ్చిపోయి ఉన్నది ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నెల అవుతుంది ఏరుతున్నాం కానీ అస్సలకే అవుతలేదు ఇది ఏరడం అయితే. ఈ చేను కూడా కొంచెం పెద్దగానే ఉన్నది. ఇక ఎవరు కైకిలోలని పిలిస్తే ఎవరు కూడా రానని అంటారు. ఇప్పుడు ఇక బాగా ఎండ కొడుతుంది కదా, అందుకోసమే ఎవరు కూడా రానంటారు. ఇక మేమే ఏరుకుంటున్నాం, ఎవరు రాంది ఇక మనం ఎట్లా ఏరకుండా ఉండడం అనేసి అయితే మేమే ఏరుతున్నాము. ఇది ఇక ఇయ్యటికైతే ఇక అయిపోయింది. ఇక చేనికి వచ్చేయడం ఏమి ఉండదు అంతగానో. ఇక అంగి వేసుకుంటా ఇప్పుడు. మా పాప కూడా ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఇక రోజు రోజు వెళ్ళడమే అనేసి అయితే మేము రాగా ప్రతిరోజు ఏడుస్తుంది. వీళ్ళు ఇక చేనికి పోతారు, చీకటి అయ్యే వరకు వస్తలేరని.
అది ఎందుకు కట్టుకున్నది వస్తే ఎండ?
ఇది ఎండ కొడుతుందని, బాగా ఎండ కొడతలేదా ఇప్పుడు.
అంగి ఏం చినిగి ఉన్నది వెనుక, మంచిది తీసుకుంటే అయిపో.
ఇది అంగి, ఇది బట్టలు అరబెట్టిన జాగల ఇట్లా చినిగిపోయింది, కొద్దిగా చినిగిపోయింది. కానీ ఇక ఈ పత్తి చెల్లకు తీసుకొచ్చడకు బాగా చినిగిపోయింది.
బాగానే టక్క టక్క తీస్తానా మరి?
మెల్లగానే తీస్తానా, ఇది ఎట్లనో ఉన్నది. మంచిగా బుగ్గ ఉంటే టక్క టక్క తీయేస్తుంది. కానీ నేను బాగా ఏరలే,
మెల్ల మంచిగా లేకపోతేనే ఇంత టక్క టక్క తీస్తానా, మంచిగా ఉంటే
నాకు ఏరే రాదు బాగా.
ఒక్కొక్కరు క్వింటల్ క్వింటల్ ఏరుతారు అయితే.
వంద కిలోలు. నువ్వు ఎంత ఏరగలుగుతావు?
నేను ఒక నలభై యాభై.
నలభై యాభై అట. డెబ్బై ఏరి సీజన్ మొత్తం డెబ్బై ఏరి ఇప్పుడేమో నలభై యాభై అని చెప్తాంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎట్లా చెప్తాందో. తొందరగానే వచ్చిళ్ళు మరి.
ఇంకా తొందరగా ఉంది.
మేము వచ్చి పది నిమిషాలు కూడా కాలే,
పది అవుతుంది ఇప్పుడు టైం.
పది అవుతుంది. ఎండ ఎట్లా కొడుతుంది.
ఎండ కొట్టదా మరి ఇక టైం అయితే.
ఇగో మీ వదిన ఒక ముల్లా చేసింది, అగో ఏరుతుంది, కనబడుతుందా? నిండింది.
నిండలే.
పత్తి మొత్తం కచ్చర కచ్చర ఉన్నదిగా.
చెత్త ఉన్నదా?
చెత్త చెత్త అంటారా? చెత్తని చెత్త కాకపోతే ఏం. ఆగో అటు నవ్వుతుంది
కచరా కచరా అన్నావా లేదా?
చెల్లె, నవ్వుతుంది.
తెలుగు సరిగా రావట్లేదు, అందుకోసమే నవ్వుతున్నా.
రాదు మరి,
తెలుగు నేను నేర్పిస్తా.
అద్దు నీ తెలుగు అద్దు, అస్సలకి అద్దు నీ తెలుగు. పనులు ఇక అన్నం తిందాం.
టైం ఎంత?
ఏముంది ఈరోజు మీది స్పెషల్?
మాది స్పెషల్ బొక్కలవును కానీ
మాదేమో చేపలవు.
చేపల తిందాం.
పాలు మరి టైం అవుతుంది, రెండు అవుతుంది.
రెండు అవుతుంది టైం. పావు
పోతాను నేను.
ఎటు ఉన్నాయి టిఫిన్లు?
అటు కష్టం అవుతుంది.
అటే ఉన్నాయిగా, రైటే, నాకు గుర్తులేదు. ఇగో మళ్ళా నవ్వుతున్నావు, నాకు గుర్తులేదంటే నువ్వు నవ్వుతున్నావు.
నువ్వు గజని అంటున్నా, నువ్వు గజని అంటున్నా.
అమ్మా రావు
కాదు
రా చెల్లెమ్మా దా పోతున్నాం మరి మేము
ఎటు ఇంటికా?
ఇంటికి కాదు దుబాయ్.
కాదు ఇంటికి అన్నం తినడానికి. ఇక్కడ నీడ ఉన్నది
ఆగో మొత్తం క్యాన్ ఎండలో పోయింది.
నేను చూడలే ఇప్పుడు అప్పుడు వచ్చినప్పుడు.
రాలే ఇటు ఇక్కడ వచ్చిన అక్క అటే ఉండే.
ఇది ఎట్లా మరి నీడ
నీడా చేయాలి, చేయవు
ఎట్లా చేస్తారా? నీడ ఉంటుందా? ఎటు పడుతుందా?
చూడవు
అబ్బా
కప్పు మంచిగా రావాలే, అటే ఉంటాలా ఏంటి?
నీడ పక్కకు పడుతుంది.
కబడ మంది అంటే ఎక్కడ?
అగో అమ్మ అటేటో లాస్ట్ పోయింది,
నీడ అక్కడ వేసింది.
పేగేసింది పైన. ఫుల్ ఎండ కొడుతుంది.
హంస సజ్జల
కాజల పడవా
బస్ बोला हेडणार आहे घाटा आहे.
ఇదేం పప్ప? పప్పు ఇది తొక్కు, ఇది పచ్చిమిర్చిది.
పచ్చిమిర్చి.
చెల్లెది ఓపెన్ చేయాలిగా టిఫిన్.
మాది ఇంకా పప్పే.
వాళ్ళది కందిపప్పు, మన
పప్పే,
పప్పు వేరే తిన్నాం.
ఎంత కలవలేనండి.
అన్నీ పప్పులే తెచ్చిండ్రు, ఒక్కటి కూడా కూరగాయలది లేదు.
కూరగాయలు ఇప్పుడు ఎక్కడ ఉంటాయి?
మార్కెట్లో ఉంటాయి. తీసు
మార్కెట్లకు పోయి ఎవరు తెస్తారు?
మొత్తం చెత్త ఏరి పడేస్తున్నావు. మిర్చి, అదే మిర్చీలని, మిర్చీలు గిర్చీలు అక్కడ ఉంటాయి కదా వేసి, దాన్నే చెత్త అంటారు మరి.
చెత్త కాదు,
అయింది, నిండిందా ఇక పొట్ట?
పొట్ట నిండింది.
పొట్ట నిండలేదు, కడుపు నిండింది.
అది ఫ్యాషన్
పనులు ఇక ఏరుదామా?
అయిపోయింది తినడం. ఇక ఏరకపోతే ఏం చేస్తాం
అన్నం తిన్నాక స్నాక్ లాగా ఏదైనా ఉంటే మంచిగా ఉంటుంది.
ఏం
ఏదైనా తీసుకురావాలి నువ్వు.
తినడానికి?
తీసుకొస్తా రేపు.
సరే, రేపు ఇక పత్తేరుడు ఈరోజు అవుతుందేమో,
మరి రేపు ఎట్లా? సరే అంటాను.
ఇంటికే ఇంటికి తీసుకొస్తావేమో అని. బావ ఏమో పండుకున్నాడు పత్తి ఏరడానికి వచ్చి. రేపు బావ
ते पाला धरून चालणार आहे.
కాలే.
मग ते ते.
మమ్మీతో చెంది పోతే డాడీ కాకర్లవా మమ్మీ మనకి
<laughs>
తిరదిగా ఇక పాతే.
इक्का येता का एक्का सिरा हा त्या सिरा
ఏమైంది మూట? పత్తి ఎరడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మూటలు కట్టుకుని అయితే ఇంటికి వెళ్ళడానికి రెడీ అయినాము.
రెడీ అవుతున్నా మనం, రెడీ అయినాం. ఎక్కడ అయినాం?
ఈ చేనుకి ఇక టాటా చెప్తావా?
ఉమ్.
నాకు
<laughs>
ఏ మమ్మీ మమ్మీ దా, ఇగో మమ్మీ వచ్చింది, ఇగో కనబడుతుందా? నువ్వు కనబడుతున్నావురా.
ఏం చేస్తుంది?
లోపల ఉన్నది వస్తుంది దా.
లేదు, అది తినేతుంది బాబా.
ఏమి ఎగురుతున్నావు, డ్యాన్స్ చేస్తున్నావా? దా, నువ్వు కనబడతలేవు మాకు.
తింటుంది ఏమో, అవును తింటుంది.
దిగా మరి.
అబ్బా
ఏమబ్బా
కచరా దించిపో.
దించితే దిగుతావు. ఏ మమ్మీ ఏమైంది వస్తలేవు? అప్పటి నుండి పిలుస్తానా రమ్మంటే అసలు ఏం తింటానా పాపడ్? ఏం తింటానా చెప్పు. ఏమట
ఏంటిది?
ఇంతసేపు ఎటు పోయి ఉండే మమ్మీ? మీ మమ్మీ ఎటు పోయి ఉండే ఇంతసేపు? ఓ చిన్న మమ్మీ ఏమో తల ఊపుతుంది. పేపితే పోయి ఉండే. ఎటు పోయి ఉండే బా ఇంతసేపు? బుర్రిపోయింది, బుర్రిపోయి ఉండే.